ఇది నీ హృదయమే నాకు ప్రధానమైనది, నీ దేహము కాదు. నీవిచ్చే, నీవు చేసే పరిచర్య లేకపోతే ఇవన్నీ సెకండరీ అయితే, ప్రధానంగా నీ హృదయంలో నాకు కావాల్సింది నీ ఆత్మ, నీ హృదయం అయితే, ఆ హృదయము శుద్ధి లేకుండా, ఆ హృదయములో పరిశుద్ధత లేకుండా, ఆ హృదయము కడగబడకుండా, ఆ హృదయము మలినముగా ఉంటే, ఆ హృదయము గబ్బువాసన కొడితే పరలోక రాజ్యానికి నేను ఎలా తీసుకుంటాను? నా పర్వతం మీదకి నువ్వు ఎలా ఎక్కుతావు? పరలోక రాజ్యంలో నువ్వు ఎలా అడుగు పెడతావు? పరలోక రాజ్యానికి నువ్వు ఎలా ఉండగలుగుతావు? పరిశుద్ధుడైన నా పక్కన పాపపు హృదయము కలిగిన నీవు కూర్చునే ధైర్యం ఉందా? పరిశుద్ధ దేవుడినైన నా పక్కన, పరిశుద్ధ పట్టణమైన నా పట్టణములో శుద్ధి లేని హృదయము కలిగిన నీ జీవితములో, అంటే ఒక పూట స్నానం చేయకపోతేనే గబ్బువాసన కొడుతుంటే, పుట్టింది మొదలుకొని ఇన్ని సంవత్సరాలు మన హృదయము ఎంత కంపువాసన కొడుతుందో ఒకసారి ఆలోచించండి. ఎంత రోత వాసన వస్తుందో ఒకసారి ఆలోచించండి. మన తలంపుల ద్వారా, మన ఊహల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన నడవడి ద్వారా మన హృదయము కంపు వాసన కొడుతూ ఉంటది. అయితే దేవుడు అంటున్నాడు, మీ హృదయము గనక శుద్ధి చేయబడకపోతే, మీ హృదయము గనక పవిత్రంగా లేకపోతే నా స్థలములో ఉండడానికి వీలు. తల్లి వింటున్నారా? హృదయ శుద్ధి చాలా ప్రధానమైనది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. శుద్ధ హృదయం చాలా ఇంపార్టెంట్. మన దేహాన్ని ఎలాగైతే కడుక్కుంటున్నామో మా మనలో ఏలుబడి చేస్తున్న ఆ పాపాన్ని కూడా మనం కడుక్కోవాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? ఆ పాపము కడిగి వేయబడాలి. ఆ పాపములో నుండి మనం బయటికి రావాలి. మన మాటలు కడిగి వేయబడాలి, మన చూపులు కడిగి వేయబడాలి.